This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to four sides T V. బులెటిన్లో ముందుగా headlines. గోదావరి వరద ఉధృతిని పరిశీలించిన తుమ్మల, దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేపట్టాలన్న మంత్రి. రామప్ప ఆలయ అభివృద్ధి పనులను వేగవంతం చేయాలి, గడువులోపు పనులు పూర్తి చేయాలని అధికారులకు మంత్రి సీతక్క ఆదేశం. హైడ్రాకు ప్రత్యేక పోలీస్ సిబ్బంది ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. యాభై పాయింట్ ఐదు అడుగులకు చేరిన గోదావరి నీటి మట్టం, కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి యాభై అడుగులు దాటి ప్రవహిస్తున్నందున ఎప్పటికప్పుడు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భద్రాచలం వద్ద ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. మంత్రి తుమ్మల వరద ఉధృతిని పరిశీలించారు. విస్తా విస్తా కాంప్లెక్స్ వద్ద మురుగునీటిని బయటకు తోడే ప్రక్రియ, కరకట్టు వద్ద వరద ఉధృతి, నూతన కరకట్టు నిర్మాణ పనులను పరిశీలించారు.
వచ్చినా కూడా కంగారు పడే పరిస్థితి ఉండేది. భద్రాచలం టౌను ఆగమాగమయ్యేది. అటువంటి పరిస్థితి రాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థన మేరకి కరకట్ట ఎక్స్టెన్షన్ ని స్టార్ట్ చేయడం, దానివల్ల సుభాష్ నగర్ కానీ బయట నుంచి మనకి అటు నుంచి వచ్చే నీళ్లు రాకుండా భద్రాచలం పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది. అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా దక్షిణ అయోధ్యగా వెలసిల్లుతున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని, సీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం, ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ, రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, భద్రాద్రి నాది, ఇది పవిత్రంగా
రామప్ప దేవాలయానికి గొప్ప చరిత్ర ఉందని మంత్రి సీతక్క అన్నారు. అందుకే ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించిందన్నారు. తెలంగాణలో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఏకైక కట్టడం రామప్ప దేవాలయం అన్నారు. అందుకే రామప్ప కీర్తిని చాటేలా అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశించారు. అన్ని శాఖలు సమన్వయంతో గడువులోపు పనులు పూర్తి చేయాలన్నారు. పనుల్లో అలసత్వం వహిస్తే చరిత్ర ప్రజలు క్షమించరని మంత్రి సీతక్క అన్నారు. హైడ్రాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రభుత్వ భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకునేందుకు ప్రత్యేకంగా ఏర్పాటైన హైడ్రా కమిషన్కు ప్రభుత్వం మరింత భారీ భద్రతను ఏర్పాటు చేసింది. హైడ్రాకు ప్రత్యేక పోలీస్ సిబ్బందిని కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏకంగా పదిహేను మంది సిఐ స్థాయి, పద్ ఎనిమిది ఎస్ఐ స్థాయి పోలీసు అధికారులను ప్రత్యేకంగా కేటాయించింది. భద్రాచలం వద్ద గోదావరిలో క్రమంగా నీటి మట్టం పెరుగుతుంది. ప్రస్తుతం యాభై పాయింట్ ఐదు అడుగులకు చేరింది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. కాగా ఈ నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మూడో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేయనున్నారు. క్రమంగా నీటి మట్టం పెరగడంతో విలీన మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
మెదక్ జిల్లా రామ్దాస్ చౌరస్తాలో సీఎం రేవంత్, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం జిల్లాకు మంజూరైన మెడికల్ కళాశాలకు అనుమతి కోరుకు కృషి చేసిన మైనంపల్లి రోహిత్ కు కృతజ్ఞతలు తెలిపారు.
ఆ భగవంతుడికి మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనాయి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you. కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దాని
తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలంలోని పంట పొలాలు వైసీపీ ప్రభుత్వ నిర్వాహకంతో నీట మునిగాయని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఏలూరు బిక్కవోలు డ్రైన్లకి మరింత వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారని ఆయన వెల్లడించారు. బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలియజేశారు. మహబూబాబాద్ జిల్లాలోని పురుషోత్తమాయగూడెం బ్రిడ్జి మరమ్మతు పనులు పూర్తయ్యాయి. బ్రిడ్జి కిలోమీటర్ల మేర పెద్ద ఎత్తున ధ్వంసం కావడంతో గత పది రోజులుగా జిల్లాలోని పలు గ్రామాలకు సంబంధాలు తెగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎంత వేగంగా విధ్వంసం జరిగిందో అంతే వేగంగా అధికారులు స్పందించి మరమ్మతు పనులు పూర్తి చేశారు. బ్రిడ్జి మరమ్మతు పనులు పూర్తి కావడంతో గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
మెదక్ జిల్లాలోని పిల్లికొట్టాల్లో ఉన్న తాత్కాలిక మెడికల్ కళాశాల భవనాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పరిశీలించారు. మెదక్ మెడికల్ కాలేజ్ మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రెడ్డి, రాజనరసింహ, జిల్లా కలెక్టర్లకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా అభివృద్ధికి ఎటువంటి సహాయక సహకారాలు కావాలన్నా అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. వైద్య కళాశాల అనుభవజ్ఞులైన వైద్యాధికారులు పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించాలని కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు.
ఎన్నికల స్టంట్గా వాడుకొని మరి ఎక్కడ అనుమతులు లేకపోయినప్పటికీ కూడా గత ఎమ్మెల్యే గారు శిలాఫలకాలు వేసేసి ఎన్నికల స్టంట్గా వాడుకున్నటువంటి మెడికల్ కళాశాలకు అనుమతి లేకపోవడంతో మరి మొన్నటికి మొన్న మరి ఇక్కడ కేంద్ర మెడికల్ బోర్డు బృందం వచ్చేసి ఇక్కడ ఎలాంటి అనుమతులు ఇవ్వబోమని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి కృషితోని మరి జిల్లా మంత్రి గౌరవ దామోదర్ గారి కృషితోని మరి కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డును ఒప్పించి ఆ మెదక్ ప్రజల యొక్క చిరకాల స్వప్నమైనటువంటి మెడికల్ కళాశాలను ఈ విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకున్నటువంటి కృషి చేసినటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మెదక్ రోహిత్రావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దేశానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ యొక్క మెదక్ నియోజకవర్గము ఇందిరమ్మ కలలు కన్నటువంటి స్వరాజ్యము, ఇందిరమ్మ రాజ్యము కేవలం మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారితో సాధ్యం కాబోతోందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చిరో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మెదక్ ప్రజలు అయితే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకానికి జవాబుదారీగా నిలబడి ఈ రోజు మెదక్ అభివృద్ధిలో తొలి మైలురాయిలైనటువంటి పట్టినటువంటి మెడికల్ కళాశాల ఈ సందర్భంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకున్న సందర్భంలో మెదక్ యావత్ ప్రజానికం అందరూ కూడా మెదక్ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతిపక్షాలు కూడా ఎన్నికల స్టంట్గా శిలాఫలకాలు వేసి మరి మెడికల్ కళాశాల ఏమైందని చెప్పేసి అక్కడెక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు కూడా చెంప మీదకని కొట్టినట్టు ఈ రోజు రోహిత్రావు గారు మెదక్ ఈ విద్యా సంవత్సరమే మెడికల్ కళాశాల ప్రారంభమయ్యే విధంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో మరి వారికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి పట్ల మెదక్ ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధి ఉందనడానికి నిదర్శనమే ఈ రోజు మెడికల్ కళాశాల ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నికల సందర్భంగా ముమ్మాటికి రోహిత్రావు గారు అయితే మాట ఇచ్చారో మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా పూర్తిగా వందకు వంద శాతం నెరవేర్చే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగుతాయని మేమందరం కూడా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి మెదక్ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చేటువంటి గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు గారికి, జిల్లా మంత్రివర్యులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రోహిత్రావు గారి నాయకత్వంలో అందరినీ అంచనాల తలకిందులు చేస్తూ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాలను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి కూడా చెప్పే పనులే చేస్తుంది, చెప్పని చేయదు. ఏమున్నా ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క నిరంతరం వాళ్ళ క్షేమం కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు అందరూ ఆలోచనలు పడ్డారు, మెడికల్ కళాశాల ఈ తరగతులు ఈ సంవత్సరం ప్రారంభం కావాలని మీమాంస పరిస్థితుల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి పలుమార్లు మన శాసనసభలో గౌరవనీయులు రోహిత్రావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఢిల్లీకి వెళ్ళి వారికి నచ్చజెప్పి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మేము పూర్తి చేశాం, దయచేసి తరగతులు ప్రారంభించండి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తరగతులు ప్రారంభించిన అనుమతులు ఇవ్వడం జరిగింది.
మరి మెడికల్ కళాశాల పేరుతో
కామారెడ్డి జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జన శోభయాత్ర వెళ్లే మార్గాలను జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఎస్పీ సింధు శర్మ పరిశీలించారు. అనంతరం స్టేషన్ రోడ్డుకు ఉన్న విద్యుత్ వైర్లను సరిచేయాలని మున్సిపల్ అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. అయితే పెద్ద చెరువు వద్ద ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ పోలీసులకు సూచించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రంలోని పుష్కరాల రేవులో ముప్పై లాకర్స్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన ముప్పై లాకర్స్ ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. భక్తులు, వస్తువులు భద్రత సౌకర్యార్థం లాకర్స్ ను ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. మహిళల కొరకు కేటాయించిన స్థానాల గదులు అధ్వానంగా ఉన్నాయని, పూర్తి స్థాయిలో ఆధునీకరించి గదులు నిర్మించాలని అధికారులు ఆయన అధికారులను ఆయన ఆదేశించారు.
హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్కు ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ రాశారు. గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో మద్యం సేవించి గొడవలు చేస్తున్నారని, అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని లేఖలో కోరారు. ఎవరి దగ్గరైనా మద్యం బాటిళ్లు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని గణేష్ భక్తులను కోరారు.
ఈరోజు హైదరాబాద్ కమిషనర్ గారికి రైటింగ్లో నేను ఒక లెటర్ ఫార్వర్డ్ చేసిన. ఆ లెటర్లో ఏముందంటే, పోయి సంవత్సరం మేము ఈ నిమజ్జనం సమయంలో కొన్ని పాయింటెడ్ చేసినాం, కొన్ని సబ్జెక్ట్ పైన రీసెర్చ్ కూడా చేసినాం. దీంట్లో ఏముందంటే, గణేష్ మహారాజు నిమజ్జనం తీసుకొని పోయే కొంతమంది బుద్ధి లేని వాళ్ళు కూడా అనొచ్చు. పైన గణేష్ మహారాజ్ విగ్రహం ఉంటుంది, దాని పక్కనే ఈ బీర్ బాటిల్ కానీ వేరే వేరే ఈ ఐటమ్స్ కానీ పెట్టుకొని నిమజ్జనం గురించి వెళ్తూనే ఉంటారు. ఎక్కువ డ్రింక్ అవుతుంది, మళ్ళా లేనిపోని కొన్ని కొట్లాట చాలా జరుగుతుంది. చిన్న కొట్లాట, పెద్ద కొట్లాట ఆ రూపం కూడా తీసుకుంటుంది. ఈ పోయే సంవత్సరం మేము కొన్ని అబ్జర్వ్ చేసినాం. అదేవిధంగా ఇప్పుడు గణేష్ మహారాజ్ నిమజ్జనం సమయంలో చాలామంది చాలామంది భక్తులు వచ్చిన భక్తులకి ఆకలి కానీ వాటర్ కానీ ఎట్లాంటి కూడా ఇబ్బంది జరగకూడదని వాళ్ళు ప్రసాద వ్యవస్థ చేస్తారు. వాటర్ ప్యాకెట్లు కూడా పెడతారు. అదే బండి పైన కొంతమంది వాటర్ ప్యాకెట్ తీసుకొని ఆ గణేష్ మహారాజు నిమజ్జనం కార్యక్రమం చూడడానికి చాలామంది అక్క చెల్లెలు వాళ్ళు వస్తారు. కొంతమంది బిల్డింగ్ పైన కూర్చుంటారు, కొంతమంది రోడ్ పైన అక్కడిక్కడ నిలబడి ఆ కార్యక్రమాన్ని చూడడానికి నిలబడతారు. కానీ అదే బండి పైన నుంచి వాటర్ ప్యాకెట్ ఆ లేడీస్ పైన పాడేస్తారు. ఇట్లాంటి చాలా ఇష్యూస్ మేము అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు సిపి గారికి రిక్వెస్ట్ ఏ విధంగా మేము చేస్తున్నామంటే, ఎవరైనా ఇట్లాంటి పనులు చేసే ఐడెంటిఫై అయితే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని మేము సిపి గారికి కోరుతున్నాం. ఎందుకంటే గణేష్ మహారాజ్ నిమజ్జనం కార్యక్రమం అంటే హిందువులకి ఒక పెద్ద ఫెస్టివల్. చాలామంది ధర్మద్రోహిలు ఉంటారు, వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. చూడండి, మీ గణేష్ మహారాజు నిమజ్జనం సమయంలో తాగి గణేష్ మహారాజ్ని తీసుకొని వెళ్తారు, తాగి కొట్లాడుకుంటారు. వాటర్ ప్యాకెట్తోని హిందూ అమ్మాయిలు, మీ హిందూ అమ్మాయిల పైన కదా వాళ్ళు ప్యాకెట్లు పాడేస్తారు. ఇట్లాంటి చాలా వరకు సోషల్ మీడియాలో అక్కడిక్కడ కామెంట్ చేసే వాళ్ళు చాలామంది దొరుకుతారు. అందుకోసం ఇది మన ధర్మం, ఇది మన సంస్కృతి, ఇది మన పండగ.
మన హిందూ సమాజంలో చాలా పెద్ద పండగ. మన పండగ కాపాడడానికి, మన సంస్కృతి కాపాడడానికి కొన్ని డిసిషన్లు కూడా మనం హార్డ్ డిసిషన్ కూడా తీసుకోవాలి. అందుకోసం కమిషనర్ గారికి నేను ఒక లేఖ రాసిన. అదేవిధంగా ప్రతి ఒక్క గణేష్ భక్తులకు నేను ప్రత్యేకంగా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, తా ఎవరైనా తాగి గణేష్ మహారాజ్ని తీసుకొని వెళ్తే వాళ్ళు మీ కూడా ఐడెంటిఫై అయితే మీరు కూడా పోలీస్ స్టేషన్లో కానీ ఎవరైనా పోలీస్ అధికారులు ఆ దారిలో కనబడితే వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలని.
కామారెడ్డి జిల్లాలో భారతీయ కిసాన్ సంఘ్ ప్రతినిధులు మీడియా సమావేశం నిర్వహించారు. అక్టోబర్ ఐదున భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర మహాసభలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నామని భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కార్యదర్శి అంజన్న తెలిపారు. ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వరంగల్ డిక్లరేషన్ ఆ పేరు మీద ఏదైతే రైతులకు ఇచ్చిన మాట ఉందో తూచా తప్పకుండా బేషరత్గా వారు వారు అమలు చేయాలని చెప్పి మేము భారతీయ కిసాన్ సంఘ్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేర్లు చదివితే టెక్నికల్గా మనకు అన్ని వాట్సాప్లో ఉన్నాయి, మనకు నెట్లో కూడా దొరుకుతాయి కాబట్టి అది ఆ రోజు నాడు మనకు అన్నీ కూడా మేము దాని మీద కూలంకషంగా చర్చించి ఏదేది ఏందనేది చెప్ చెప్తా ఉంటాము. ఈరోజు రెండు వందల రూపాయల రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అని చెప్పిన మాట ఎటువైంది? దాన్ని విచిత్రంగా కొరివి పెట్టి వారికి ఆదాయం గండిపడ్డ విషయము సర్వ సమాజానికి మొత్తం తెలుసు. దాన్ని మర్చి ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా ఈరోజు ఎంత వీలైతే అంత సమాజాన్ని డైవర్ట్ చేసే విధంగా దానిపైనే కాలయాపన చేసి రైతులను ఆత్మహత్యకు గురి చేసుకోవడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఉవ్విళ్ళూరుతున్నట్టు కనిపిస్తున్నది. సోద్యం చూస్తే చిన్న రైతులు ఉంటారండి, వారికి కొంత భూమి ఉంటే దాని మీద లోన్ తీసుకున్నారు. ఆ రెండు లక్షల రుణమాఫీ కాలేదని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పనులు మానేసుకొని బ్యాంకుల చుట్టూ తిరిగితే బ్యాంకులు సమాధానం చెప్పరు. ఇట్లాంటి స్థితి ఈరోజు ఎన్నుకున్న ప్రభుత్వం మీరు గమనించాలి. ఒకటి పూర్తిగా విశ్లేషణ చేసి చూస్తే ఈ ప్రభుత్వం పూర్తి రైతుల ప్రభుత్వంగానే ఉన్నది. రైతాంగం జిల్లాల నుంచి చేసిన ఓట్లతోనే వారు ఉన్నారు.
మరి అక్కడ మధ్య దళాలను తొలగించారు కదా, ఎవరైనా కొనొచ్చు, ఎక్కడైనా కొనొచ్చు, ఎక్కడైనా తీసుకపోవచ్చు, ఎక్కడైనా పెట్టొచ్చు అన్నప్పుడు అక్కడ మధ్య దళారి వ్యవస్థ లేదు కదా. నా దగ్గర ఉన్న వస్తువు నా పక్కోడు కొనొచ్చు, ఇంకెవరైనా కొనొచ్చు, ఇంకెవరైనా కొనొచ్చు అన్నప్పుడు డిమాండ్ పెరుగుతుంది కదా. అప్పుడు మళ్ళీ మధ్య దళారి కాన్సన్ట్రేషన్ లేదు కదా. అర్తిదారే కొనాలి, ఖరీదారే.
మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో C P I M L mass line central committee సభ్యులు పర్యటించారు. మున్నేరు వరద ప్రభావిత బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అందిన సహాయంపై ఆరా తీశారు. వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. వరద బాధితులకు కనీసం లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
లో ఈ ముంపుకు గురైనటువంటి ప్రాంతాన్ని మేము పరిశీలించాము. ఆ ముంపు బాధితులతో కూడా మాట్లాడాము. చాలా అన్యాయం. వాళ్ళు ఎప్పుడూ ఊహించనటువంటి పద్ధతుల్లో ఆ చరిత్రలో లేని పెద్ద ఎత్తున ఈ వరద ముంపుకు గురైంది. నేను కూడా ఖమ్మంలో ఉన్నాను, కానీ ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున రాలేదు. ఊహించనటువంటి వరద. దీంతో సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి, ప్రాణాలు చేతబట్టుకొని ఉరికినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఆదుకుంటానని చెప్తున్నా, మంత్రులు చెప్తున్నా వాళ్ళకి నిజంగా ఆదుకున్న పరిస్థితి ఏం కనపట్టలేదు. ఒక్కసారి మాత్రం బియ్యం ఇచ్చారు, ఒక ఐదు కేజీలు ఏవో కొద్ది సరుకులు ఇచ్చారు. డబ్బులు ఒక పది పద పదహారు వేల ఐదు వందలు ఇస్తామంటున్నారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఇస్తామంటున్నారు, కానీ మేము కోరేది ఏంటంటే ఈ ముంపు అనేది ఊహించని పద్ధతిలో వచ్చింది, చాలా నష్టం జరిగింది. వాళ్ళ ప్రాణాలే దక్కించుకున్నారు తప్ప ఏమీ దక్కించుకోలేదు. కనుక వాళ్ళ వాళ్ళకి నష్టపరిహారం లక్ష రూపాయల దాకా ఇవ్వాలి. ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. తర్వాత ఈ ప్రాంతాన్ని కూడా మొత్తం వాసన కంపు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
తాత్కాలిక సహాయం కూడా రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది కానీ సందులో వాళ్ళకి మాత్రం అందట్లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగైదు లక్షల ఎకరాల్లో పంట నష్టపోయింది. వ్యాపార పంటలతో సహా మొత్తం నీళ్ళపాలైనాయి. అట్లాగే మన ఖమ్మం జిల్లాలో ఆరుగురు నిండు ప్రాణాలు బలిగొనడానికి, నిండు ప్రాణాలు పోవడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని చెప్పేసి దాదాపుగా ఇరవై నాలుగు గంటల నీళ్ళల్లో వరదల్లో బిక్కుబిక్కుమంటూ అరిచేతిలో ప్రాణం పెట్టుకొని నిలబ చూస్తూ ఉంటే ప్రభుత్వం సహాయం అందిస్తుంది, కాపాడుతుందని చూస్తే కనీసం ఒక హెలికాప్టర్ రాలేదు, ఒకటి ఏమీ రాలేదు, ఆరు ప్రాణాలు పోయినాయి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మూల్యం చెల్లించాలని చెప్పేసి మేము అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
ఖమ్మం నగరంలో కనివిని ఎరగనటువంటి పద్ధతులలో ఈ వరదలు వచ్చినాయి. ఈ పదిహేను రోజుల నుంచి కూడా ఈ ప్రజలందరూ కూడా వరదల్లోనే జీవిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున మరి మేము సహకారం చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం చూస్తే, పరిశీలన చేస్తే కనీసం ఇస్తామన్నటువంటి డబ్బులు పదహారు వేల ఐదు వందలు కూడా ఇవ్వలేదు, ఇంతవరకు వేయలేదు. తర్వాత ఎప్పుడో వారం పది రోజుల క్రితం ఒక ఐదు కేజీల బియ్యం, ఒక ఆయిల్ ప్యాకెటు, ఉల్లిగడ్డలు, పసుపు, ఉప్పు అంత ఇచ్చారు. కానీ మళ్ళీ తిరిగి వంగి చూడలేదు. అందుకని ఇలా ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు, ఆగ్రహంతో ఉన్నారు. మరి ఇది సరైనది కాదు. మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ తరఫున మేము వీళ్ళందరికీ కూడా నువ్వు ఇచ్చేటటువంటి పదహారు వేల ఐదు వందలు ఏమిటి సరిపోదు. కుటుంబ
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని డీఈఓ కార్యాలయంలో ఎంఈఓలతో విద్యాశాఖలో జరుగుతున్న యాక్టివిటీస్పై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా నోడల్ ఆఫీసర్ దేవానందరెడ్డి పాల్గొన్నారు. క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని తీసుకుంటున్నట్లు దేవానందరెడ్డి తెలిపారు.
జరుగుతున్న పనుల గురించి రివ్యూ చేయడం, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు నాలుగైదు అజెండా అంశాలు ఇప్పుడు ఇంపార్టెంట్ ఉన్నాయి. వాటిల్లో యూడైస్ అనేది ఒకటి. ఎవ్రీ ఇయర్ మనం కంట్రీ వైడ్ యూడైస్ డేటా అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. అది అన్ని రకాల విద్యాశాఖలో జరిగే అన్ని రకాల కార్యక్రమాలకు యూడైస్ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి మంచి డేటాను మనం యూడైస్లో ఎంట్రీ చేయాలని చెప్పి ఎంఈఓలకు ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్టూడెంట్ చదివే ప్రతి స్టూడెంట్ యూడైస్ డేటాలో ఉండాలి. విద్యాశాఖలో జరుగుతున్న పనుల గురించి రివ్యూ చేయడం, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు నాలుగైదు అజెండా అంశాలు ఇప్పుడు ఇంపార్టెంట్ ఉన్నాయి. వాటిల్లో యూడైస్ అనేది ఒకటి. ఎవ్రీ ఇయర్ మనం country wide UDISE data.
This program is sponsored by Thrill City Hyderabad.